జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. మనం ఇటీవల కాలంలో గుంటూరు పర్యటనలో ఉన్నప్పుడు సత్తెనపల్లి దగ్గర ఒక గ్రామంలోని ఒక గృహాన్ని చూడటం జరిగింది. అయితే ఆ గృహం జాగ్రత్తగా ఇక్కడ గమనిస్తే మనకి ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇట్లాగా ఇదంతా కూడా గర్భంతో కూడుకున్న గృహం. అంటే ఇక్కడ పన్నెండు అడుగుల గర్భం అనేది ఉంది. ఇక్కడ పన్నెండు అడుగుల గర్భ ప్రమాణం, శిరస్థానము, ఇది పాదస్థానము. అయితే ఈ గర్భంతో కూడుకున్న గృహానికి మనకి ఈ భాగంలో నైరుతిలో ఈ విధంగా ఇక్కడ కెమెరాతో చూసుకుంటే కనుక నైరుతి భాగంలో పడక గది అనేది ఏర్పాటు చేసి ఈ పడక గదిలో అలుకకుండా పైన అనేది ఒక స్లాబ్, లో రూఫ్ అంటారు, లేదంటే అటకని కూడా అంటూ ఉంటారు. ఈ అటక అనేది నైరుతి గది అంతా కూడా ఏర్పాటు చేశారు. చాలా మందికి అటక పెడితే బాగుంటుంది, దీని మీద సామాన్లు పెట్టుకోవచ్చు, ఇట్లా ఏదేదో ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ కొత్తగా కట్టేటువంటి గృహాల్లో కూడా చూస్తుంటాను నేను. అందుకనే చాలాసార్లు చెప్తూ ఉంటాను, అటక అనేది ఉండరాదు. నైరుతిలో అటక ఈ విధంగా కనుక డౌన్ స్లాబ్ పడింది అంటే అక్కడ ఈశాన్య భాగంలో అనేది ఎత్తు స్లాబ్ ఉంటుంది. అంటే అక్కడేమో పదకొండు అడుగులు ఉంటుంది, పన్నెండు అడుగులు ఉంటుంది గర్భ ప్రమాణానికి. ఇక్కడ చూస్తేనేమో కరెక్ట్గా చేతికి అందింది, అంటే గట్టిగా ఆరు ఆరు అడుగులు ఎత్తులోనే ఉంది స్లాబ్. కాబట్టి నైరుతి భాగంలో స్లాబ్ అనేది డౌన్ అవటం వలన ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకు పూర్వకాలంలో లాగా వీళ్ళు చక్కగా ఈ మూల దిమ్మ కట్టారు, దిమ్మ పైన చిన్న బీరువా కూడా పెట్టుకున్నారు. ఇదంతా కూడా మంచిదే, కానీ నైరుతిలో ఈ విధంగా స్లాబ్ వేసుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ విధంగా చేయటం వల్ల ఇక్కడ కొంత సొఫికేషన్ వస్తుంది, ముక్క పూసినట్టుగా కూడా ఉంటూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఫ్యాన్ వేసుకుంటూ ఉండాలి, ఏసీ వేస్తూ ఉండాలి. కానీ శాస్త్ర ప్రకారంగా ఈశాన్యం కంటే నైరుతి స్లాబ్ డౌన్ అవ్వకూడదు. రెండోది, అసలు స్లాబ్ అనేది ఎక్కడ డౌన్ లేకుండా atakalu లేకుండా ఒకటే సమంగా ఉండటం అనేది మంచిది. ఈవెన్ బాత్రూముల పైన కూడా స్లాబ్లు వేస్తూ ఉంటారు. స్లాబ్ వేసి చిన్న మచ్చుబల్ల లాగా పెట్టి స్టోర్ రూమ్ లాగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అది కూడా మంచిది కాదు. కాబట్టి ఇక్కడ మనం ఇటువైపు కనుక చూసుకున్నట్టయితే జాగ్రత్తగా ఈ గృహంలో ఇక్కడ నైరుతి రూమ్ ఉంది, దీనికి స్లాబ్ ఉంది, ఇది తీసేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మిగతా అంతా కూడా గృహం అంతా కూడాను పూర్వకాలంలో ఉండేటువంటి గృహం లాగా గర్భ ప్రమాణంగా ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి ఈ గృహంలో ఎక్కడ కూడాను బాత్రూమ్ అనేది ఉండదు. అంటే గర్భ నిర్ధారణ గృహాల్లో అశుద్ధం వేయరాదు అంటాడు. అంటే అసలు గర్భం ఉంటే ఏ గదిలో కూడా బాత్రూమ్ ఉండకూడదు. చాలా మంది ఈ మధ్యలోనే ఉంటుందండి, అక్కడ ఉండదు ఇక్కడ ఉండదు అంటారు. అట్లా కాదు, అసలు గర్భం ఉంటే ఎక్కడ కూడా బాత్రూమ్ అనేది ఎలివేట్ చేయకూడదు. ఆ విధంగా ఉన్న గృహాల్లో మాత్రమే సుఖశాంతులు ఆరోగ్యాలు ఉంటాయని మనకు వాస్తుశాస్త్రంలో తెలియపరచడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.